indiramma ఇళ్ల పనులకు ఈరోజే శ్రీకారం చుడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ల పనులకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు శ్రీకారం చుడుతుంది. మొదటి దశ కింద చేపట్టే పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నారాయణపేట జిల్లా అప్పక్పల్లిలో ప్రారంభిస్తారు. అక్కడ ఆయన శంకుస్థాపన చేసి అనంతరం ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో ఎంపిక చేసిన గ్రామాల్లో పనులను అధికారులు ప్రారంభిస్తారు. రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ పథకాన్ని ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో మాత్రమే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగిలిన 7 జిల్లాల పాత జిల్లాల పరిధిలో ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ప్రారంభిస్తారు. ప్రభుత్వం ఏటా నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇల్లును ఇవ్వాలని నిర్ణయించింది. గరిష్టంగా ఏడాదికి 4,50,000 ఇల్లు ఇవ్వాలన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ రోజే indiramma illu అయితే ప్రారంభించడం జరుగుతుంది నిర్మాణాలు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.